కల్కి ట్రైలర్ చూసి పవర్ఫుల్ కామెంట్స్ చేసిన anushka shetty. Anushka Shetty Prabhas వీరిద్దరి మధ్య స్నేహం ఎంత అద్భుతంగా ఎంత అందంగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఈ జంటను చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ జంట ఎప్పుడెప్పుడు ఏకమవుతుందా, ఇద్దరు కూడా ఎప్పుడు పెళ్లి పీటలు ఎక్కుతారా అంటూ ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే మరి వీరిద్దరూ వారి కెరియర్ పరంగా చాలా బిజీగా ఉన్నారు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ప్రభాస్కి సంబంధించినటువంటి ఎటువంటి సినిమా అప్డేట్స్ అయినా సరే అనుష్క శెట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తెలుసుకొని వీక్షిస్తూ ఎంతగానో ఎంజాయ్ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే కల్కి ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి అనుష్క శెట్టి ప్రభాస్ యొక్క కల్కి ట్రైలర్ని వీక్షించిందట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా వెంటనే ఆమె స్పందిస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట ప్రభాస్ గురించి. ఆమె మాట్లాడుతూ ప్రభాస్ని మించినోడు లేడు అంటూ ఇండస్ట్రీ వర్గాల్లోనే ఇంకెప్పుడు కూడా రాడు అంటూ నాకైతే ఈ ట్రైలర్ చూస్తేనే అర్థమైపోయింది. ప్రభాస్ బుజ్జితో మాట్లాడే సంభాషణ, అలాగే దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ యొక్క అద్భుతమైన డైలాగ్స్ ఇవన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మూవీలో నేనెందుకు లేనా అంటూ నాకే జెలసీ అనిపించింది అంటూ ప్రభాస్ యొక్క హైప్ ఆ రేంజ్లో ఉంది అంటూ ఖచ్చితంగా కల్కి ట్రైలర్ మాత్రమే కాకుండా కల్కి మూవీ కూడా ఒక విధ్వంసాన్ని ఖచ్చితంగా ఇండస్ట్రీ వర్గాలకి చూపిస్తుంది అంటూ కల్కి ట్రైలర్ని చూసి అనుష్క శెట్టి సంచలనమైన కామెంట్స్ చేసిందట. మరి ప్రభాస్ యొక్క కల్కి ట్రైలర్ గురించి అనుష్క శెట్టి ఇలాంటి కామెంట్స్ చేసేసరికి ప్రభాస్ అభిమానులు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట.